శివ పురాణం ఏడవ భాగం సోమనాథుడు. ఇక్కడ ఒక చిత్రం జరిగింది. శంకరుడు చంద్రుని నెత్తిమీద పెట్టుకోవడం మంచిదే. అదే సోమనాథలింగం. స ప్లస్ ఉమా ప్లస్ నాథుడు సోమనాథుడు అనగా పార్వతీదేవి పక్కన ఉన్న కారుణ్యమూర్తి, సశక్తిపరుడు. ఇది ఒక అర్థం. మరొక అర్థం ఉన్నది. సోముడు అనగా చంద్రుడు. సోముడు ప్రార్థన చేశాడు. నన్ను ఇంత అనుగ్రహించిన నీవు ఉత్తరోత్తర ఎవరు వచ్చినా రక్షించడానికి ఇక్కడే వెలయవలసినది అన్నాడు. అప్పుడు శివుడు అక్కడ జ్యోతిర్లింగమై వెలశాడు. అందుకే అది స్వయంభూలింగములలో జ్యోతిర్లింగములో మొట్టమొదటి లింగము. మీకు తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా అక్కడికి వెళ్ళి సోమనాథ జ్యోతిర్లింగమును దర్శించుకుంటే దీర్ఘకాలంగా పీడిస్తున్న వ్యాధులు నయమవుతాయని, భవిష్య జన్మలో చేసిన పాపముల వలన భయంకరమైన కుష్టు మొదలైన వ్యాధులు రావలసిన పాపములు ఖాతాలో ఉండిపోయినా అవి భగ్నం అయిపోతాయని సోమలింగ దర్శనాథ లింగ దర్శనం చేయాలని మనకు శాస్త్రం చెబుతుంది. సోమనాథ దేవాలయం శ్రీ సర్దార్ వల్లభాయ్ సారథ్యంలో పునర్నిర్మాణం అయింది. ఈ లింగం మీద కన్నుబడే ఈ సోమనాథ దేవాలయమును పూర్వం ఎందరో ఎన్నో మార్లు ధ్వంసం చేస్తే మహానుభావుడు ఉక్కు మనిషి అనిపించుకున్న భారతదేశపు తొలి ఉప ప్రధానిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి సోమనాథ దేవాలయమును పునర్నిర్మాణం చేసి అత్యద్భుతంగా రూపుదిద్దారు. శ్రీశైల క్షేత్రం. శ్రీశైలం సాక్షాత్తు మన ఆంధ్రదేశంలోనే కర్నూలు జిల్లాలో వెలసిన స్వయం భూలింగ మూర్తి ఉన్న క్షేత్రము. విశేషించి అష్టాదశ శక్తిపీఠములలో శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారు ఒక శక్తిపీఠం. శ్రీశైలం అంత గొప్ప క్షేత్రం. ఆ పరమేశ్వరుడు వెలసిన కొండ పేరు శ్రీగిరి. మనం ఎవరినైనా గౌరవవాచకంతో పిలవాలని అనుకున్నప్పుడు పక్కన శ్రీకారం చుడతాము. శైలమునకు ముందు శ్రీకారం వేయబడి శ్రీశైలం అయింది. దాని పేరు శ్రీగిరి. శ్రీశైలంలో స్వామి లింగమూర్తి అయి అరూపరూపిగా ఉన్నాడు. ఉన్నది ఒక్కటే పరమాత్మ రెండుగా భాసిస్తున్నాడు. శ్రీగిరి అన్న పేరు రావడానికి సంబంధించి స్థల పురాణం ఒక మాట చెప్పింది. ఒక భక్తురాలు తాను ఒక కొండగా మారాలని కోరుకున్నది. కాబట్టి ఆమెను శైలముగా మారినది అని చెబుతారు. కానీ దాని తాత్వికమైన రహస్యం వేరు. శ్రీలో శకార, రకార, ఈ కారములు ఉన్నాయి, ఈ కారములు ఉన్నాయి. ఈ మూడవ మూడక్షరములు పరబ్రహ్మ పర బ్రహ్మశక్తి, రుద్రశక్తి, విష్ణుశక్తి ఈ మూడు శక్తులను తెలియజేస్తాయి. ఈ మూడు శక్తులు ఉన్న కొండ శ్రీశైలం. ఈ మూడు శక్తుల మమైకమైన శక్తి రూపిణి భ్రమరాంబిక. అందుకని శ్రీశైలం ఒక శక్తిపీఠం. ఆ కొండ మీద అడుగుపెట్టినవాడు సరస్వతి కటాక్షమును గాని లక్ష్మీ కటాక్షమును గాని జ్ఞానమును గాని నోరు విప్పి అడగనక్కరలేదు. అతనికి కావలసినది ఆ కొండలోంచి ప్రసరిస్తుంది. అంత శక్తివంతమైన కొండ. శ్రీశైల పర్వతం ఎన్నో ఔషధాలకు ఆలవాలము. శ్రీశైలము ఎన్నో ఉసా ఉపాసనలకు అల ఆలవాలము. అటువంటి శ్రీశైలంలో పర్వతం మీద పరమశివుడు స్వయంభువుగా వెలిశాడు. ఆయన అక్కడ వెలవడానికి గల కారణం గురించి పెద్దలు ఒక విషయమును చెప్తారు. గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అనే నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు శంకరుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరు భూమండలమంతటిని తొందరగా ప్రదక్షిణం చేసి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తాను అని చెప్పగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గబాగబా బయలుదేరి భూమండలంలో ఉన్న దేవాలయములన్నింటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నారు. గణపతి మాత్రం అలా అన్ని దేవాలయాలకు వెళ్ళలేదు. సూక్ష్మంలో మోక్షం అన్నట్లుగా ఆయన నాన్నగారు తల్లిదండ్రులకు చేసిన ప్రదక్షిణం భూమండలములకు చేసిన ప్రదక్షిణతో సమానం కాబట్టి నేను మీకే ప్రదక్షిణం చేసి మీకే నమస్కరిస్తున్నాను అని తన తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. ఈ విధంగా గణపతి తన బుద్ధి కుశలతను ప్రదర్శించాడు. అప్పుడు శంకరుడు గణపతికి గణాధిపత్య పదవిని ఇచ్చాడు. సుబ్రహ్మణ్యుడికి కోపం వచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. పార్వతీ పరమేశ్వరులిద్దరూ సుబ్రహ్మణ్యుడిని ఇంటికి రమ్మనడానికి కోరడానికి వెళ్ళారు. వీరిని చూచి సుబ్రహ్మణ్యుడు ఇరవై నాలుగు క్రోసుల ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు శంకరుడు మల్లెతీగల చేత చుట్టుకోబడిన ఒక అర్జున వృక్షం కింద కూర్చున్నాడు. అప్పుడు పార్వతీదేవి కూడా వెళ్ళింది. పిల్లవాడు ఎలా ఉన్నాడు అని శంకరుడు సుబ్రహ్మణ్యుడు ఉన్న చోటుకు వెళ్ళి కొడుకును బుజ్జగించాడు. ఆయన అలక తీరిపోయింది. ఆయన మహాజ్ఞానిగా నిలబడ్డాడు. శ్రీశైలమునకు పరమేశ్వరుడు ప్రతి అమావాస్య నాడు వెళ్ళి దర్శనం చేస్తూ ఉంటాడు. ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారు వెళ్ళి దర్శనం చేసి వస్తూ ఉంటుంది. పిల్లవానికి దగ్గరలో ఉన్నామని అనిపించుకోవడానికి అక్కడే ఉండి సుబ్రహ్మణ్యుడిని చూసుకుంటూ ఈ మల్లె చెట్టు కిందకి వచ్చాము కదా అని అక్కడ వెలిశారు. మనం అలక చేతనో అజ్ఞానం చేతనో మన శరీరమును చూసుకొని భగవంతునికి దూరం అవుతున్నాము. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళ దగ్గరకు తానే వెళ్ళిపోతాను అని చెప్పి వచ్చి పరమశివుడు శ్రీశైలంలో కూర్చున్నాడు. శ్రీశైలం మల్లికార్జునుడిది. ధూళి దర్శనం. మీరు ఈ ప్రదేశం ఈ ప్రదేశం నుంచి శ్రీశైలం వెళ్ళే లోపల ఎంతో అశౌచమునకు లోనవుతుంది మీ శరీరం. ఆ బట్టలతో కొండ మీదకి వెళతారు. మీరు శుభ్రపడి దర్శనానికి వెళితే ఆయన కొద్దిగా చిన్నబుచ్చుకుంటాడట. మీరు ఆ క్షేత్రంనకు వెళ్ళగానే అశౌచంతో కూడిన శరీరంతో గుడి దగ్గరకు వెళ్ళి ధూళి దర్శనంకు వచ్చాము అని చెప్పి లోపలికి వెళ్ళి ఈ మట్టి కాళ్ళతో మోకాళ్ళ మీద కూర్చొని మట్టి చేతులతో శివలింగమును ముట్టుకొని శివలింగం మీద తలను తాటిస్తే పరమేశ్వరుడు పొంగిపోయి సర్వకామ్యసిద్ధిని ఇస్తాడుట. దీనిని ధూళి దర్శనం అంటారు శ్రీశైలంలో. కాబట్టి శ్రీశైలంలో ధూళి దర్శనం చేయాలి. అసుర సంధ్య వేళలో నందివాహనం భూమండలం మీద నుండి వెళుతుంది. అటువంటి సమయంలో పరమాత్మ శ్రీశైల పర్వతం మీద ఒకసారి దిగుతాడు.
అంత పరమ పవిత్రమైన సమయంలో శ్రీశైలంలో దేవాలయంలో కూర్చొని శివాష్టోత్తర శతనామములు చదువుకున్నట్లయితే అక్కడ దిగిన పరమాత్మ అది చూసి ఆయనను అన్ని పేర్లు పెట్టి పిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తాడు. జన్మ చరితార్థం అయిపోతుంది. చెంచులు చెవిటి మల్లన్న అని అరుస్తూ ఉండేవాళ్ళు. చెవిటి మల్లన్న అంటే ఆయన పొంగిపోతాడట. శ్రీశైలంలో పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను తీర్చడానికి ఒక తండ్రిగా వచ్చి కూర్చున్నాడు. శ్రీశైలం స్వామివారిని దర్శించడానికి వచ్చిన వారి గోత్రనామములను ప్రత్యేకంగా ఒక చిట్టాలో వ్రాయమని అమ్మవారు గణపతికి చెప్పింది. అందుకే శ్రీశైలం వెడితే తప్పకుండా సాక్షి గణపతి దగ్గర ఆగాలి. లోపలికి వెళ్ళి మన గోత్రం పేరు చెప్పుకోవాలి. గణపతి మన గోత్రనామమును చిట్టాలో రాసేసుకుంటారు. శ్రీశైలంలో శిఖరేశ్వరం ఉంది. అక్కడి అక్కడికి నువ్వులు పట్టుకెళ్ళి నంది విగ్రహం దగ్గర పోస్తారు. పూర్వకాలంలో శివాలయంలో చరనంది ఉండేది. పూర్వం రోజులలో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. శివాలయం, విష్ణాలయంలో తప్పకుండా ఉండి తీరేవి. ఎవరికి అయినా గర్భిణీకి అనుకోకుండా నొప్పులు వస్తే పట్టణానికి తీసుకువెళ్ళడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరికి వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు. ఆ బాధపడుతున్న గర్భిణి ఇల్లు ఎటువైపు ఉన్నదో అటువైపు చరనందిని తిప్పేవారు. ఈ చరనంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమోనని అనుకున్న వాళ్ళకు కూడా ఎందరికో సుఖప్రసవములు జరిగేవి. అందుకే అనేక శివాలయములలో చరనంది ఉండేది. శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుని పొందలేక బా పడుతున్న బాధ నుంచి విముక్తం కావడానికి నువ్వులు వేసి తిప్పి శిఖరం చూడాలి. కానీ యథార్థమునకు శిఖరము నంది శృంగములలోంచి కనపడదు. మీరు భావన చేస్తూ కళ్ళు తెరిచి అక్కడ చూడాలి. ఈ కన్నులు తెరిచి నంది శృంగములలోంచి చూస్తుంటే జేగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జునుని ఆలయం గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీకు కనపడాలి. అలా కనపడిన వారికి ఇక పునర్జన్మ ఉండదు. అందుకే శిఖరేశ్వరం దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు. ఒకసారి అమ్మవారు, ఏమండి, శిఖరేశ్వరం దగ్గరకు వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తే ఇక పునర్జన్మ లేకుండా మోక్షమును ఇచ్చేస్తారా అని. అప్పుడు శంకరుడు, శ్రీశైలం వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను, ఎవరికి ఇస్తానో నీకు చూపిస్తాను అని ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును స్వీకరించారు. ఒక వృద్ధ బ్రాహ్మణగా పార్వతీదేవి వచ్చింది. ఇద్దరూ ఆ శిఖరేశ్వరం దగ్గరకు వచ్చారు. మెట్లు ఎక్కుతున్నారు. నంది శృంగములలోంచి చూస్తున్నారు. క్రిందికి దిగిపోతున్నారు. ఈశ్వరుడు అక్కడ చిన్న ఊబిని సృష్టించాడు. అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్న వృద్ధ బ్రాహ్మణి, మా ఆయన దిగబడిపోతూ ఉన్నాడు, అందుకని ఎవరినైనా ఒక్కసారి చేయినిచ్చి పైకి లాగండి అంది. అందరూ గబగబా వచ్చి చెయ్యి ఇవ్వబోయారు. అప్పుడు ఆమె, మీలో పాపం లేనివారు పైకి లాగండి అంది.
అప్పుడు ప్రతివాడు తాను ఏదో పాపం చేసి ఉండకపోతానా అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందికి దిగుతుంది. ఈవిడ వేశ్య అని అందరూ అంటున్నారు. ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అన్నది. అప్పుడు పార్వతీదేవి, ఏమమ్మా, అందరూ మాకు పాపం ఉంది అని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పాపము కంటే నీ పాపం గట్టిది కదా. అటువంటప్పుడు నీవు నా భర్తను ఎలా లాగుతావు అని అడిగింది. అప్పుడు ఆమె ఆవిడ శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. అమ్మా, నేను ఇప్పుడు శిఖర దర్శనం చేశాను. మోక్షం రావాలంటే పాపం లేదు, పుణ్యం లేదు, రెండూ సున్నా అయిపోతేనే కదా మోక్షం. ఇప్పుడు నా ఖాతాలో పాపం లేదు, పుణ్యం లేదు, అందుకని లాగుతున్నాను. నేను అర్హురాలను అంది. ఈవిడకు విశ్వాసం నిజంగా ఉన్నది. ఈవిడకు మోక్షం ఇస్తున్నాను అని శివుడు పార్వతికి చెప్పాడు. నంది శృంగములలోంచి చూడడం కాదు, అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. కాబట్టి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి. ఈ భావన పరిపుష్టమై మీరు శ్రీశైలం వెడితే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది.